Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఎమ్మీ ఎమ్మీ kfc చికెన్తో మీ ముందుకు వచ్చేసాయండి. ఇది మాత్రం బయట కొనుక్కొచ్చిన kfc చికెన్ మాత్రం అస్సలు కాదండోయ్. ఇంట్లోనే చేసిన kfc చికెన్ ఎంత బాగా వచ్చింది కదా, లేయర్స్ లాగా పైన మొత్తం క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, ఎంత టేస్ట్ అంటే మామూలుగా లేదండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంది. ఇంట్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. kfc చికెన్ చేయాలంటే చాలా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఉండాలేమో అని చెప్పి అనుకుంటాం, కానీ అవసరమే లేదండి. ఇంట్లో ఉన్న వస్తువులతోనే మంచిగా kfc చికెన్ చేసుకొని తినేయచ్చు. టేస్ట్ కూడా ఉంటుంది చూడండి, మామూలుగా ఉండదు. సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. మనం బయట కొనుక్కొచ్చుకున్న kfc చికెన్ కంటే కూడా ఇంట్లో చేసుకున్న ఈ kfc చికెన్ అనేది టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. kfc చికెన్ ఇంట్లో చేసుకోవడం అంటే పెద్ద శ్రమరా బాబు, ఎందుకు వచ్చిన ఈ శ్రమ అని చెప్పి చాలామంది ఈ kfc చికెన్ ఇంట్లో చేసుకోవడానికి కూడా సాహసం చేయరండి. ఎందుకంటే అంత పెద్ద ప్రాసెస్ అని చెప్పి అనుకుంటారు. కానీ అస్సలు ప్రాసెస్ అనేది ఎక్కువగా ఉండనే ఉండదండి. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతది. టేస్ట్ అయితే ఇక అబ్బా, ఇక చెప్పడం కంటే తింటే దాని టేస్ట్ అనేది తెలుస్తుందండి. మంచిగా ఇలా సాస్ పెట్టుకొని, అదేనండి టమాటా సాస్ కానీ టమాటా కెచప్ కానీ పెట్టుకొని దాంట్లో ఈ kfc చికెన్ నంచుకొని తింటుంటే అబ్బా, నోట్లోనే నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా, అంత టేస్ట్గా ఉంటది. పైన ఎంత క్రిస్పీగా ఉంటదంటే అబ్బా, లోపల అంత సాఫ్ట్గా ఉంటదండి. అసలు మనం బయట కొనుక్కొచ్చుకునే kfc చికెన్ కంటే ఇంట్లో చేసుకునే ఈ kfc చికెన్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలైతే ఇక లొట్టలు వేసుకుంటూ మరి తినేస్తారండి. పెద్దవాళ్ళు కూడా వాళ్ళకి పోటీగా తింటారు. అంత టేస్టీ kfc చికెన్ చేసుకోవాలంటే మనకు ముందుగా చికెన్ కావాలి. నేనైతే మూడు లెగ్ పీసులు చికెన్ తీసుకున్నానండి. చూస్తున్నారుగా, ఇలా స్కిన్ లెస్ తీసుకున్నాను లెగ్ పీసులు అనేవి. kfc చేయాలంటే చికెన్కి మంచిగా స్కిన్ ఉంటే బాగా వస్తుందని చెప్పి చాలా మంది స్కిన్తో చేస్తారు. నాకంత స్కిన్తో నచ్చదండి, అందుకోసమే నేను స్కిన్ లెస్ తీసుకున్నాను. ఇలా స్కిన్ లెస్ చేసినా కానీ చాలా టేస్ట్గా ఉంటది. మీకు ఎలా ఇష్టం ఉంటే అలా తీసుకోండి. స్కిన్తో కావాలనుకుంటే స్కిన్తో తీసుకోండి, స్కిన్ లెస్ కావాలంటే స్కిన్ లెస్ తీసుకోండి. ఇలా తీసుకున్న చికెన్ని మంచిగా వాటర్లో వాష్ చేసుకోండి. మంచిగా వాష్ చేసుకోవాలండి. అలా వాష్ చేసుకున్న మనం చికెన్ లెగ్ పీస్లోకి ఇప్పుడు నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం అనేది చూసుకొని వేసుకోండి. నేనైతే ఇలా మూడు లెగ్ పీసులు తీసుకున్నాను కాబట్టి ఒక అర చెక్క నిమ్మరసం వేసుకున్నానండి. మనం చికెన్ తీసుకున్న క్వాంటిటీని బట్టి నిమ్మరసం యాడ్ చేసుకోవాలండి. నేనైతే త్రీ లెగ్ పీస్ తీసుకున్నాను కాబట్టి ఒక అర చెక్క నిమ్మరసం యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోండి, ఒక స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ మనం కారం కూడా వేసుకోవాలి. కారం కూడా చూసుకొని వేసుకోండి, మరీ ఎక్కువగా వేసుకుంటే స్పైసీగా ఉంటది మన kfc అనేది, అందుకోసమే చూసుకొని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. డార్క్ సోయా సాస్ కూడా ఒక స్పూన్ వేసుకోండి. ఈ డార్క్ సోయా సాస్ అనేది మార్కెట్లో ఎక్కడైనా దొరుకుద్దండి. ఇలా ఒక స్పూన్ డార్క్ సోయా సాస్ కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మొత్తం బాగా మిక్స్ చేయాలండి. మన చికెన్ లెగ్ పీస్లకు ఈ మొత్తం మసాలా అంతా కూడా బాగా పట్టేట్టు బాగా మ్యాగ్నేట్ చేయాలి. మనం ఎంత బాగా మ్యాగ్నేట్ చేస్తే మన kfc అనేది అంత టేస్ట్గా ఉంటదన్నమాట. అందుకోసమే బాగా మ్యాగ్నేట్ చేయాలి. ఇలా చికెన్ లెగ్ పీస్లకు మధ్యలో ఘాట్ పెట్టి ఇలా మ్యాగ్నేట్ చేయడం వల్ల ఆ లెగ్ పీస్లకు అంతా కూడా ఈ మనం మిక్స్ చేసే ఈ మసాలా అంతా కూడా మొత్తం బాగా మిక్స్ అయిపోతుంది అనమాట. అందుకోసమే ఇలా లెగ్ పీస్లు మనం మొత్తం ఇలా ఘాట్లు పెట్టుకొని మంచిగా ఇలా మిక్స్ చేసుకోవాలి. బాగా మ్యాగ్నేట్ చేసుకోండి. ఒక టెన్ మినిట్స్ అయినా మంచిగా మ్యాగ్నేట్ చేసుకోండి. మనం ఎంత బాగా మ్యాగ్నేట్ చేస్తే మన kfc అనేది అంత టేస్ట్గా ఉంటది. అందుకోసమే ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అయినా మంచిగా మ్యాగ్నేట్ చేయండి. చూస్తున్నారుగా, ఇలా బాగా మ్యాగ్నేట్ చేయాలి. ఎంత బాగా మ్యాగ్నేట్ చేస్తే మన kfc అనేది అంత బాగా వస్తది. కాబట్టి మీరు బాగా మ్యాగ్నేట్ చేసిన తర్వాత ఒక త్రీ టు ఫోర్ అవర్స్ అయినా పక్కకు పెట్టుకున్నారనుకోండి, ఈ లెగ్ పీస్ని మంచిగా వస్తుందండి kfc అనేది. మీకు వీలు లేకపోతే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కకు పెట్టుకోవాలండి. మీకు ఎప్పుడైనా సరే kfc చేసుకోవాలనుకున్నప్పుడు మంచి మార్నింగ్ చికెన్ తెచ్చుకొని ఇలా మొత్తం మ్యాగ్నేట్ చేసుకొని ఈవినింగ్ చేసుకొని తినేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు అంతసేపు ఆగలేకపోతే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కకు పెట్టుకోండి. ఇలా మ్యాగ్నేట్ చేసిన తర్వాత దానిపైన మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టి వదిలేయండి. ఇప్పుడు చూస్తున్నారుగా అది హాఫ్ అన్ అవర్లో మ్యాగ్నేట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లోకి ఒక మనం కప్పు అనేది మైదా పిండి తీసుకోవాలండి. నేనైతే త్రీ లెగ్ పీస్లే కాబట్టి ఒక కప్ అయితే మైదా తీసుకున్నాను. మీరు ఎన్ని లెగ్ పీస్లు అదే ఎంత చికెన్ తీసుకుంటారో దాని క్వాంటిటీని బట్టి ఇలా మైదా తీసుకోవాలి. ఇలా మైదా మనం ఎంత తీసుకుంటామో దాంట్లో సగం కార్న్ఫ్లోర్ తీసుకోవాలండి. ఆ కార్న్ఫ్లోర్ ఈ మైదా వేసుకున్న ప్లేట్లోనే కొంచెం మనం కారం అలాగే పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవాలి. మనం ఇందాక చికెన్లో ఏ అయితే మసాలాలు వేసుకున్నామో అవే ఇందులో వేసుకోవాలండి. అందుకోసమే కారం, పెప్పర్, అలాగే కొంచెం సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా వేసుకోండి. కారం ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం ఇందాక చికెన్లో వేసాం కాబట్టి దీంట్లో ఎక్కువ వేసామనుకోండి మొత్తం ఉప్పు ఉప్పు అయిపోతుంది, లేకపోతే కారం కారంగా ఉంటాయి. అందుకోసమే చూసుకొని వేసుకోండి. ఇలా కారం ఉప్పు ఇవన్నీ కూడా వేసిన తర్వాత ఈ పిండిలో మంచిగా ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోండి. వాటర్ మాత్రం అస్సలు వేయొద్దండి. వాటర్ వేయకుండా ఈ పిండిని అంతా కూడా ఇలా పొడి పొడిగా కలుపుకోండి. మనం చికెన్ అంతా మ్యాగ్నెట్ అయిన తర్వాత ఈ పిండిని కలిపి పెట్టుకోవాలండి. మనం ముందే ఈ పిండిని మాత్రం కలిపి పెట్టుకోవద్దు. మన చికెన్ మొత్తం బాగా మ్యాగ్నెట్ అయిన తర్వాత మనం ఎప్పుడైతే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం అనుకుంటామో kfcని అప్పుడే ఈ పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారుగా మొత్తం మనం వేసిన కారం ఉప్పు అంతా కూడా ఈ పిండిలో బాగా కలిసేట్టు కలుపుకోవాలండి. అలా కలుపుకుంటే మన kfc అనేది మంచిగా వస్తుంది. అందుకోసమే బాగా కలుపుకోవాలి. మనకి ఎంత బాగా కలుపుకుంటే మన kfc అనేది అంత బాగా వస్తుంది అనమాట. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇందాక మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అనేది ఎంత బాగా మ్యాగ్నేట్ అయిపోయిందో చూస్తున్నారుగా. నేనైతే ఒక టూ అవర్స్ అయితే మ్యాగ్నేట్ చేసుకుని పక్కకు పెట్టుకున్నాను. టూ అవర్స్లో మంచి మ్యాగ్నేట్ అయిపోయిందండి. చికెన్ అంతా సాఫ్ట్గా ఎంత బాగా మ్యాగ్నేట్ అయిపోయిందో, దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసింది. ఇలా వాటర్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత ఆ మసాలా వాటర్లోనే మన చికెన్ని మళ్ళీ మంచిగా డిప్ చేసుకోవాలండి. ఆ మసాలా వాటర్లోనే మళ్ళీ ఒక్కసారి మనం మొత్తం చికెన్ని మ్యాగ్నేట్ చేసుకుంటే మన kfc అనేది మంచిగా చాలా అంటే చాలా బాగా వస్తుందండి. మన చికెన్ లెగ్ పీస్లు ఇంత బాగా మ్యాగ్నేట్ అయిపోతేనే మనకు kfc అనేది అంత బాగా వస్తుంది. నేను టూ అవర్స్ మ్యాగ్నేట్ చేసి పక్క పెట్టుకున్నాను కాబట్టి మంచిగా సాఫ్ట్గా ఎంత బాగా మ్యాగ్నేట్ అయిపోయాయో చూస్తేనే అర్థమైపోతుంది కదా. మన లెగ్ పీస్లు అనేవి ఇలా మొత్తం మ్యాగ్నేట్ అయిపోయిన లెగ్ పీస్ని, అలాగే మనకు కూల్ వాటర్ అయితే మస్ట్గా ఉండాలండి. కూల్ వాటర్ అయితే ఎంత కూల్గా ఉంటే మన kfc అనేది అంత బాగా వస్తుంది. చూస్తారుగా మనకి ఎంత మంచి కూల్ వాటర్ ఉంటే మన kfc అనేది అంత బాగా వస్తుంది. కాబట్టి ఇలా గడ్డల్లాగా ఉన్న కూల్ వాటర్ని తీసుకొని పక్కకు పెట్టుకోండి. కంపల్సరీ మాత్రం కూల్ వాటర్ కంపల్సరీ ఉండాలండి, మర్చిపోకుండా కూల్ వాటర్ కంపల్సరీ పక్కన పెట్టుకోండి. ఆ కూల్ వాటర్ అలాగే మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని, ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని ఇవన్నీ కూడా పక్కనే పెట్టుకోవాలండి. ఈ మూడు కూడా మనకు మెయిన్ పక్క పక్కనే ఉండాలి. అలా పక్క పక్కనే ఉంటేనే మన kfc అనేది తొందరగా రెడీ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు లాస్ట్లో ఈ మూడు అనేది కంపల్సరీ పక్క పక్కనే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ మూడింటిని పక్కన పెట్టుకున్న తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని చికెన్ గ్రేవీలో మంచిగా ఇలా మొత్తం కూడా బాగా కలుపుకుంటూ, అదేనండి చికెన్లో వచ్చిన గ్రేవీ వాటర్ ఉంది కదండి, ఆ వాటర్లో మొత్తం కూడా మంచిగా ఇలా కలుపుకొని తర్వాత ఆ లెగ్ పీస్ని ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న పిండిలో పెట్టుకొని ఆ పిండి అంతా కూడా ఈ చికెన్ లెగ్ పీస్లకు మంచిగా పట్టేటట్టు పట్టియాలండి. మనం ఆ పిండిని ఎంత బాగా ఈ లెగ్ పీస్లకు పట్టిస్తే మన kfc అనేది అంత బాగా వస్తుంది అనమాట. అందుకోసం ఆ పిండి అంతా కూడా ఈ లెగ్ పీస్లకి మొత్తం లోపలికి వెళ్ళేటట్టు మొత్తం బాగా ఇలా కలుపుకుంటూ బాగా పట్టియాలి. మనం పెట్టిన ఘాట్ లోపలికి మొత్తం కూడా ఇలా వెళ్ళేటట్టు మంచిగా ఇలా గట్టిగా ఇలా కలుపుకుంటూ పెట్టేయాలండి. ఆ పిండిని మాత్రం ఎంత బాగా పట్టిస్తే మన kfc అనేది అంత బాగా లేయర్స్ లాగా వస్తుంది అనమాట. అందుకోసమే ఇప్పుడు ఆ పిండిని అంతా కూడా ఇలా మంచిగా పట్టియాలి. ఒకసారి ఈ మూడు లెగ్ పీస్ ప్లేట్లో పెట్టి పట్టియడం ఇబ్బందిగా అనుకుంటే మాత్రం ఒక్కొక్క లెగ్ పీస్ని తీసుకుని ఆ పిండిలో పెట్టి మంచిగా పట్టించుకోవాలండి.
పిండి అంతా కూడా మన లెగ్ పీస్లకు మంచిగా పట్టి పట్టించుకోండి. ఇదంతా ప్రాసెస్ చేసేలోపు మనం గ్యాస్ మీద బౌల్ పెట్టి డీప్ ఫ్రై కోసం ఆయిల్ అనేది పెట్టండి. మన ఆయిల్ మరిగేలోపు ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. మన ఆయిల్ అనేది హీట్ అయ్యేలోపు ఈ ప్రాసెస్ చేసుకున్నాం అనుకోండి, ఈ ప్రాసెస్ తర్వాత మనం ఎమ్మటే ఆయిల్లో వేసుకోవచ్చు లెగ్ పీస్లు అనేవి. అందుకోసం ఆయిల్ అనేది గ్యాస్ మీద పెట్టుకోండి. ఇలా మొత్తం కూడా మంచిగా ఇలా పిండి అంతా కూడా మొత్తం చూస్తున్నారుగా లెగ్ పీస్లకు మొత్తం ఇలా పొడి పొడిగా మనకు రాలిపోయేటట్టు మొత్తం ఉండేటట్టు పట్టించాలి. మొత్తం ఇలా తడి లేకుండా లెగ్ పీస్లు అనేవి మొత్తం అదెంత అబ్జర్వ్ చేస్తే ఆ పిండిని అంతవరకు మనం పట్టిస్తూనే ఉండాలి. ఆ పిండి అంతా కూడా పిండి చాలా వరకు మన లెగ్ పీస్లు అనేవి అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి ఆ పిండిని మొత్తం అబ్జర్వ్ చేసి ఇంకా పట్టట్లేదు పిండి మనకు ఆ లెగ్ పీస్లకు అనేంత వరకు మొత్తం ఇలా మంచిగా పట్టించుకోండి. అందుకోసమే ఇలా పిండిని కొంచెం ఎక్కువనే తీసుకోవాలండి. ఇలా ఎక్కువ పిండిని తీసుకున్నాం అనుకోండి ఈ ప్రాసెస్ చేయడానికి వీలుగా ఉంటుంది. మనం కొంచెం తక్కువ పిండి తీసుకున్నాం అనుకోండి ఈ ప్రాసెస్ చేయడానికి కష్టంగా ఉంటుంది. అందుకోసమే మనం కొంచెం ఎక్కువనే పిండి తీసుకోవాలి. కానీ లాస్ట్లో ఈ పిండి మనకు వేస్ట్ అవుతుంది అని చెప్పి అనుకుంటాం, కానీ మనం వేస్ట్ అయినా పర్వాలేదు కానీ కొంచెం ఎక్కువనే పిండి తీసుకోవాలండి. అలా పిండి అంతా కూడా మన చికెన్ లెగ్ పీస్లకు బాగా పట్టియాలండి. మన పిండి ఎంత బాగా పట్టిస్తే మన kfc అనేది అంత బాగా వస్తుంది కాబట్టి పిండి మొత్తం కూడా చికెన్ లెగ్ పీస్లకు బాగా పట్టించి ఇప్పుడు కూల్ వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్లోకి ఈ చికెన్ని మొత్తం కూడా ఇలా డిప్ చేయాలి. చూస్తున్నారుగా మనం ఎంత బాగా కూల్ వాటర్ తీసుకుంటే మన kfc అనేది అంత బాగా వస్తుంది. నేనైతే గడ్డ లాంటి కూల్ వాటర్ తీసుకున్నాను. అందులోకి ఈ చికెన్ లెగ్ పీస్ని డిప్ చేసిన ఒక సెకండ్ ఒకలా ఉంచి ఎమ్మట తీసేయాలండి. ఎక్కువసేపు ఉంచొద్దు. మనం ఎమ్మటే అందులో చికెన్ లెగ్ పీస్ పెట్టిన వెంటనే ఒక సెకండ్ అలా ఉంచి మళ్ళీ ఎమ్మటే పైకి తీసేయాలి. ఎక్కువసేపు ఉంచితే మన kfc అనేది అంత బాగా రాదు. అందుకోసం ఎక్కువసేపు ఉంచొద్దండి. చూస్తున్నారుగా ఇలా ఎమ్మటే పెట్టి ఎమ్మటే తీసేస్తూనే ఉండాలి. అలా తీసేసిన లెగ్ పీస్ని మళ్ళీ ఆ పిండిలో పెట్టి మంచిగా కోటింగ్ చేయాలి. చూస్తున్నారుగా ఆ పిండితో మొత్తం కూడా ఇలా బాగా కోటింగ్ చేయాలి. ఆ పిండి మొత్తం కూడా ఆ పైన మొత్తం కూడా మనం అప్లై చేస్తేనే మన kfc అనేది లేయర్స్ లాగా మంచి క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వస్తుంది అనమాట. పిండితో మొత్తం కూడా ఇలా అబ్జర్వ్ పిండి మొత్తం కూడా ఆ చికెన్ లెగ్ పీస్లో అబ్జర్వ్ చేసుకున్నంత వరకు మొత్తం కూడా ఇలా పిండిని మొత్తం దానికి అబ్జర్వ్ చేసి ఇలా మొత్తం దులపాలండి. చూస్తున్నారుగా పిండి మొత్తం కూడా ఇలా చికెన్ లెగ్ పీస్లకు మొత్తం కూడా పట్టించిన తర్వాత ఇలా పిండిని దులిపేసి వేడి వేడి నూనెలో ఈ లెగ్ పీస్లు అనేవి వేయాలి. చూస్తున్నారుగా నూనె అనేది బాగా వేడిగా ఉండాలండి.
నూనె వేడిగా ఉంటేనే మన kfc అనేది అంత బాగా వస్తుంది. అందుకోసమే నూనె బాగా వేడి చేసుకోండి.
అలా వేడిగా ఉన్న నూనెలోకి ఈ kfc చికెన్ కోసం మనం లెగ్ పీస్లు అనేవి వేయాలి. చూస్తున్నారుగా, ఇలా మొత్తం పిండి మొత్తం దానికి అప్లై చేసిన తర్వాత పిండిని మొత్తం ఇలా దులుపుకుంటూ మంచిగా మనం అందులో వేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ అండి, లెగ్ పీస్లు అన్నీ కూడా ఇలానే చేసుకోవాలి. మనం పిండి మొత్తం వాటికి మొత్తం బాగా పట్టించేసి మనం ఇలా దులుపుకొని ఆ వేడి వేడి నూనెలో వేసుకోవాలి. నూనె అనేది మనం తర్వాతకి అడ్జస్ట్ చేసుకోవాలండి. మనం ఫస్ట్ మాత్రం వేడిగా చేసుకున్న తర్వాత నూనెలో ఈ లెగ్ పీస్లు వేసిన తర్వాత మనం గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టి డీప్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మనకు పైన మాత్రమే మంచిగా కాలిపోయి క్రిస్పీగా ఉంటుంది, లోపల మన లెగ్ పీస్లు అనేవి అదేనండి చికెన్ అంతా కూడా మనకు పచ్చిగా ఉంటుంది. అందుకోసం మనం గ్యాస్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ మనం గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మంచిగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చికెన్ అనేది లోపల కూడా మంచిగా కుక్ అయిపోయి లోపల కూడా సాఫ్ట్గా మంచి టేస్ట్గా ఉంటుంది అనమాట. అందుకోసమే గ్యాస్ అనేది అప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఫస్ట్ మాత్రం హై ఫ్లేమ్లో పెట్టి నూనె బాగా హీట్ అయిపోయిన తర్వాత తర్వాత గ్యాస్ అనేది మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా ఇలా లెగ్ పీస్లన్నీ కూడా మంచిగా బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారుగా మన kfc ఎంత బాగా వస్తుందో, మన లెగ్ పీస్లు కూడా మంచి kfc ఎలా ఉంటుందో అలానే వస్తున్నాయి కదా. మొత్తం పైన చూస్తే ఇప్పుడు అసలు kfc మనం బయట కొనుక్కొచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదండి, అంత మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోతున్నాయి. ఇలా మొత్తం కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా సెకండ్ సైడ్ కూడా ఇలా తిప్పుకొని మంచిగా టూ సైడ్స్ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం గ్యాస్ అనేది అందుకోసమే హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మనం మీడియం ఫ్లేమ్ పెట్టి మంచిగా ఇలా సెకండ్ సైడ్ టూ సైడ్స్ కూడా అన్ని సైడ్లు మంచిగా ఇలా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి.
kfc చేయాలంటే పెద్ద ప్రాసెస్ అనుకున్నాం కదా, చాలా ఈజీగా అయిపోయింది. అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అండి. మనం ఎక్కువగా యూజ్ చేసిందంటే మనం కార్న్ ఫ్లోర్. మన ఇంట్లో కార్న్ ఫ్లోర్ కూడా ఎక్కువ శాతం ఉంటుంది. కొంతమంది కార్న్ ఫ్లోర్ లేకపోతే మాత్రం ఒక కార్న్ ఫ్లోర్ ఒకటి కొనుక్కొచ్చుకోండి. మిగతా అన్ని మన ఇంట్లో ఉండే వాటితోనే మంచిగా చేసుకుంటున్నాం కదా. kfc అనేది ఎంత ఫాస్ట్గా అయిపోతుందో కదా. మనం బయట కొనుక్కొచ్చుకున్నా కానీ ఇంత టేస్ట్గా ఉండదు అనేది, ఇంట్లో చేసుకునే kfc అనేది అంత టేస్ట్గా ఉంటుంది. మనకు ఫాస్ట్గా అయిపోతుంది, అలాగే టేస్ట్గా కూడా ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా లొట్టలేసుకుంటూ మరీ తినేస్తారండి. ఎంతైనా మన చేతులతో తయారు చేసుకున్న kfc ఎంత టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేస్తేనే కదా దాని టేస్ట్ అనేది తెలిసేది. అందుకోసం మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలా మొత్తం లెగ్ పీస్ అదేనండి kfc లెగ్ పీస్లన్నింటినీ కూడా మంచిగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకుంటే మంచి పైన క్రిస్పీగా ఎంత బాగుంటుందండి. అసలు మనం బయట కొనుక్కొచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. మంచిగా చికెన్ తెచ్చుకొని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎప్పుడు kfc తినాలనుకుంటే అప్పుడు మంచి వేడి వేడిగా తయారు చేసుకొని మంచి సాస్ కానీ డైరెక్ట్ ఇలా తిన్నా కానీ ఎంత టేస్ట్గా ఉంటుంది. పిల్లలకైతే మీరు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా kfc చేసి పెడితే వాళ్ళు అయితే ఆశ్చర్యపోతారు. మీరు బయట నుంచి తెచ్చారా లేకపోతే ఇంట్లో చేసా అని చెప్పినా కానీ నమ్మరండి. బయట నుంచి తెచ్చామని చెప్తేనే నమ్ముతారు. ఎందుకంటే మనకు సేమ్ బయట నుంచి కొనుక్కొచ్చుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. చూస్తున్నారుగా మంచిగా లేయర్స్ లాగా మనం బయట కొనుక్కొచ్చుకుంటే ఎలా ఉందో అలానే వస్తుంది కదా. చూస్తే మీకు కూడా అర్థమైపోయింది.
kfc అనేది ఇలా లేయర్స్ లాగా వస్తేనే మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టండి.
మనం స్కిన్‌లెస్ తీసుకున్నాం కదా, ఇలా లేయర్స్ లాగా వస్తుందని చెప్పి చాలామంది అనుకుంటారు. కానీ మనం స్కిన్‌లెస్ తీసుకున్నా కానీ చేసే పద్ధతిలో చేస్తే ఏదైనా మంచి పర్ఫెక్ట్‌గా వస్తుందండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది మన kfc అనేది. ఇప్పుడు మంచిగా వేడి వేడి ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. ఒక్కొక్క kfcని తీసుకొని మంచిగా టిష్యూ పేపర్లో పెట్టుకొని అది వేడి వేడిగా ఉన్నప్పుడు తింటే ఎంత టేస్ట్గా ఉంటుందండి. చూస్తే మీకైతే లొట్టలేసుకొని తినాలనిపిస్తుంది కదా, అంత బాగా వచ్చేసింది. kfc చికెన్లోకి మనం ఎలాంటి ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయలేదండి. ఎలాంటి ఫుడ్ కలర్ యాడ్ చేయకపోయినా కానీ మంచి కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చేసిందో కదా. ఇలా కలర్ఫుల్గా ఉంటేనే మనకు తినడానికి కూడా చాలా ఇష్టంగా తినాలనిపిస్తుందండి. మనం ఫుడ్ కలర్ యాడ్ చేసిన మంచి కలర్ వస్తుంది అనుకుంటాం, కానీ మనం ఫుడ్ కలర్ యాడ్ చేయకపోయినా కానీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చేసినా కానీ మంచి కలర్ఫుల్గా బయట కొనుక్కొచ్చుకున్న kfc కంటే కూడా తక్కువేం కాదండి ఇంట్లో చేసుకున్న kfc అనేది. ఇలా kfc చికెన్ చేసి పెడితే పిల్లవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే అండి ఇక తినకుండా ఎలా ఉంటారు చెప్పండి. మనం తీసి వేడి వేడి ఆయిల్ నుంచి తీసి ఇలా సర్వింగ్ బౌల్లోకి పెట్టిన తర్వాత వాళ్ళకి పెట్టిన దాకా కూడా ఆగరండి. ఎప్పుడెప్పుడు తినాలని చెప్పి తీసుకొని తినేస్తూనే ఉంటారు ఈ kfc చికెన్ అనేది. ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుంది కాబట్టి. ఇక టేస్ట్ ఉంటేనే కదా అండి ఎక్కువగా తినేది. ఇక టేస్ట్ లేకపోతే అసలు ముట్టుకో కూడా ముట్టుకోరు. కానీ ఇలాంటి kfc చికెన్ టేస్ట్ ఉంటే ఇక ఎంత ఎగబడి తింటారండి. నాకు కావాలంటే నాకు కావాలని చెప్పి ఒక్కొక్కటి తీసుకొని తినడానికి కూడా ఆగరండి. మొత్తం నాకు కావాలని చెప్పి ప్లేట్ మొత్తం దగ్గర పెట్టుకుని తినేస్తారు. అంత టేస్ట్గా ఉంటుంది. మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు వేడి వేడిగా kfc చికెన్ని మనం చిటికలో తయారు చేసుకొని తినేయొచ్చండి. మనం ఎప్పుడైనా kfc చికెన్ అనేది వేడిగా ఉన్నప్పుడే తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చల్లారితే దాని టేస్ట్ అనేది అంత తెలియదు, కానీ వేడిగా ఉన్నప్పుడు తింటేనే అబ్బా దాని టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా తెలుస్తుంది. ఇలా మంచిగా వేడిగా ఉన్నప్పుడు మనం మంచిగా ఇలా ఊదుకుంటూ మంచిగా పొగలొచ్చే చికెన్ని, అదేనండి పొగలొచ్చే kfc చికెన్ తింటుంటే ఆ టేస్టే వేరండి. చూస్తానుగా ఇలా సాస్లో అద్దుకొని తింటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. మీకు సాస్ ఇష్టం లేకపోతే మాత్రం డైరెక్ట్ కూడా తినేయచ్చు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటే kfc అనేది దాని టేస్ట్ ముందు ఇక ఏది పనికిరాదురా అని చెప్పి అనిపిస్తుంది. అంత టేస్ట్గా ఉంటుందండి. పిల్లలైతే ఇక చూస్తున్నాగా ఇలా సాస్ kfc చికెన్ పెట్టిస్తే ఇక వాళ్ళైతే ఇక తినడమే పనిగా పెట్టుకొని తినేస్తారు. చూసాను ఎంత సాఫ్ట్గా వచ్చిందో లోపల అనేది, పైన మంచి క్రిస్పీ లోపల ఎంత సాఫ్ట్గా వచ్చిందో చూస్తే మీకు కూడా అర్థమైపోతుందిగా. వేడిగా ఉన్న ఈ kfcని పిల్లలైతే ఇక మంచిగా ఇలా ఊదుకుంటూ తినేస్తారండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక మనకు ఒక్కటి కూడా మిగిల్చకుండా పిల్లలే తినేస్తారు, ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుంది కాబట్టి. పిల్లలకైతే ఇక kfc చెప్పనవసరం లేదుగా, చాలా ఇష్టంగా తింటారు. కంపల్సరీ ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.